Shri గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేను మీ Pradeep. మన కీసర గ్రామానికి దగ్గరలో కొత్తూరులో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ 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 అయ్యప్ప స్వామివారి పడి పూజ కార్యక్రమం ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేశారు. అలాగే ముఖ్యంగా అక్కడ ఆలయ నిర్మాణం ఒక అద్భుతం అని చెప్పొచ్చు. బంగారం కళ్ళతో అచ్చం అక్కడ ఆలయం వెలిసింది అన్నట్టుగా ఏర్పాటు చేశారు. ఆలయ నిర్మాణాన్ని, పూజా కార్యక్రమాన్ని కనులారా దర్శించి తరించడానికి భక్త మహాశయులందరూ ఎక్కడెక్కడి నుంచో వందలాది మంది తరలి వచ్చారు ఆ యొక్క మందిరానికి, పూజా కార్యక్రమానికి. చూడండి, ఆ యొక్క పూజా కార్యక్రమం మందిరం భక్తులతో కిటకిటలాడుతుంది. మీరే చూస్తున్నారుగా, ఎటు చూసినా భక్తులతో నిండిపోయింది. అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో మాలాధారణ చేసినటువంటి అయ్యప్ప స్వాములు, భవానీ స్వాములు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొని స్వామివారిని భక్తితో ధ్యానిస్తూ భజన చేసుకుంటూ ఎంతో ఆనందంగా ఉన్నారు. చూస్తున్నారుగా, కొంతమంది స్వాములు కూర్చొని భజన చేస్తున్నారు. కొంతమంది స్వాములు కన్యస్వాములతో పాటు కలిసి భజన చేసుకుంటూ నాట్యం చేసుకుంటూ ఆనందంగా సంతోషంగా గడుపుతున్నారు. అక్కడ ఏంటంటే ముఖ్యంగా చూస్తున్న మాకు అలాగే ఇక్కడ దూరంగా చూస్తున్నటువంటి భక్తులకు దగ్గర కనబడాలని చెప్పేసి స్క్రీన్ పెట్టారు. అలాగే మీకు విషయం చెప్పాలి ఏంటంటే, ఇక్కడ మాకు ఎలా అనిపించిందంటే దగ్గర నుంచి చూస్తున్నప్పుడు శబరిమల స్వామివారిని దర్శించిన అన్నంత అనుభూతి మాకు కలిగింది. చాలా సంతోషంగా ఉన్నాము. చూడడానికి రెండు కళ్ళు కూడా చాలట్లేదు, అంత అద్భుతంగా ఏర్పాటు చేస్తారు ఆ యొక్క కార్యక్రమం అనేది. చూడండి, స్వాములు కూడా భక్తిలో మునిగి తేలుతున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. Thank you so much. Thank you for watching. Thank you so much.